జై భీమ్ సంవిధానం అనేటువంటి కార్యక్రమం రెండవ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళ పదమూడవ తారీఖు వరకు ఇక్కడ అంతకపేట నుండి అక్కన్నపేట వరకు ముగింపు కార్యక్రమం ఉంది. మరి ఏఐసిసి పిలుపు మేరకు రాహుల్ గాంధీ మరియు మల్లికార్జున్ ఖార్గే, సోనియా గాంధీ ఆదేశాల మేరకు ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఇవాళ స్వతంత్రం బ్రిటిష్ వాళ్ళతోటి కొట్లాడి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీని, మరి ఇవాళ రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గారిని ఇవాళ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. మరి ఇవాళ అసెంబ్లీ మన పార్లమెంటులో మరి ఇవాళ ఊరికే అంబేద్కర్కు మొక్కే బదులు రామునికి మొక్కితే బాగుండు అనేటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారికి మరియు ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నా. మరి మీరు పుట్టకముందే దేవుళ్ళను మొక్కేటువంటిది మానవ సమాజం మొదటి నుంచే నేర్చుకున్నది. ఆదిమ సమాజం నుంచి ఎప్పుడు మానవ సమాజంకు వచ్చే వరకే అప్పుడు మాకు దేవుళ్ళు, భక్తులు ఇవాళ అన్ని శక్తులను ఉపయోగించుకున్నటువంటి మానవ జాతి ఉత్పన్నం అయిన రోజే ఇవాళ మేము దేవుళ్ళను మొక్కుడు నేర్చుకున్నాం. మరి ఇవాళ మీరు కొత్తగా ఇవాళ ప్రజలకు నేర్పేది ఏం లేదు. మరి ఇవాళ ఉన్నటువంటి ఒక ఐదు పది సంవత్సరాల లోపే మీరు ఇవాళ రాజ్యాధికారం చేసి ఒక రాజ్యాంగాన్ని మార్చే స్థితికి వచ్చిర్రు అంటే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చవచ్చు అనేటువంటి మీరు ఏదైతే ఉన్నారో మరి దాన్ని మేము దాన్ని ఉల్టా మేము ఏదైతే దాన్ని వ్యతిరేకించుకుంటూ ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకొని మీకు ఇవాళ పాదయాత్ర కార్యక్రమం లోపల ఇవాళ రాహుల్ గాంధీ ఇవాళ కార్యక్రమం చేసి ఇవాళ మీకు ఆ సీట్లు రాకుండా చేసినాం చేసిండ్రు. మరి వాళ్ళ ప్రజలు రాబోయే రోజులలో మీకు గుణపాఠం చెప్పేటువంటి ఆలోచన ప్రజల లోపల చైతన్యపరచడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ పల్లె పల్లెకు గడప గడపకు ఇవాళ పాదయాత్ర కార్యక్రమం చేపట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసే సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఇవాళ ఉన్నటువంటి హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఇవాళ ఉన్నటువంటి మా అక్కన్నపేట మండలం లోపల ఇవాళ ఉన్నటువంటి ఒక ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ ఉన్నటువంటి సీసీ రోడ్లకు, ఇవాళ ఉన్నటువంటి గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టుకు చూస్తా ఇవాళ నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లు ఇవాళ అధిక సంఖ్యలో ఇవాళ అక్కన్నపేట మండలాన్ని తీర్చిదిద్దే కార్యక్రమం లోపల ఇవాళ మాకు మంత్రి గారు ఎంతో ముందంజలు ఉండి నడిపిస్తూ ఉన్నారు. మరి ఇవాళ మాకు అదృష్టవశాత్తు ఇవాళ మా ప్రియతమైన నాయకుడు ఎవరైతే ఇవాళ అసెంబ్లీలో గళం వినిపిస్తాడు.
బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి అక్కన్నపేట కాంగ్రెస్ పార్టీ మండల మండలాధ్యక్షుడు జంగపేట ఎల్లన్న గారికి, వివిధ గ్రామాల నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
కార్యకర్తలకు, శ్రేణులకు, నాయకులకు, గ్రామశాఖ అధ్యక్షులకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, వైస్ చైర్మన్ గారికి అందరికీ అంతకపేట కాంగ్రెస్ పార్టీ గ్రామ పక్షాన నమస్కారం తెలియజేస్తూ, గత పది రోజుల నుండి మండలంలోని అన్ని గ్రామాలలో ప్రజలకు ఏ విధంగా అయితే స్వాతంత్రం వచ్చిందో, స్వతంత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారా అనేక రకాల సంక్షేమ పథకాలు, విద్య, వైద్యం అవన్నిటిని కూడా దూరం చేయడానికి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కుట్రపూరితంగా రాజ్యాంగాన్ని కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తుంది.
మాట్లాడు.
కాబట్టి దానిని వ్యతిరేకించిన వ్యతిరేక వ్యతిరేకించడం కోసం గ్రామ గ్రామాన రాజ్యాంగ విలువలను పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మా జెండా మాట్లాడు.
ఈ కార్యక్రమంలో మీడియా మిత్రుల పాత్ర, యువజన నాయకుల పాత్ర అశేషమైనది. దీనిని ఈ ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మా కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి.